హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఇలాగా మిగిలిపోయిన క్లాత్తో ఫ్రిడ్జ్ కవర్ అనేది స్టిచ్ చేసుకునేది ఎలాగో చూద్దాము. ఇది యూనిఫామ్ డ్రెస్ అనేది స్టిచ్ చేయంగా మిగిలిన క్లాత్ అండి. ఇది వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి నేను ఫ్రిడ్జ్ కవర్ కుట్టాలని అనుకున్నాను. మన ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ మెజర్మెంట్ అనేది తీసుకోవాలి, పొడవు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉంది అని చెప్పేసి. అలా తీసుకోవడం వల్ల కరెక్ట్గా అనేది మనకి సరిపోతుంది. ఇలాగా వెడల్పు వచ్చేసి 22 ఇంచెస్ అండి, పొడవు వచ్చేసి 18 ఇంచెస్ ఉందండి. పొడవు డబుల్ ఫోల్డింగ్ పైన ఉందండి క్లాత్ అనేది. పొడవు వచ్చేసి 18 ఇంచెస్, వెడల్పు వచ్చేసి 22 ఇంచెస్ అనేది ఉంది. ఇలాగా డబుల్ క్లాత్ అనేది వేస్తున్నానండి. ఎందుకోసం అంటే ఇది స్టిఫ్ గా అనేది ఉంటుందండి డబుల్ క్లాత్ వేయడం వల్ల. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము.
ఇలాగా 2 పీసెస్ అనేది తీసుకోవాలి. పొడవు వచ్చేసి 22 ఇంచెస్, వెడల్పు వచ్చేసి 6.5 ఇంచ్ అనేది ఇలాగా చూపిస్తున్న విధంగా తీసుకోవాలి. అర్థమవుతుంది కదండి? ఇదే విధంగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒకదాన్ని సపరేట్ చేసుకొని ఇలాగ పాకెట్స్ వచ్చేసి 7 ఇంచెస్ అనేది నేను పెట్టుకున్నానండి. 7 ఇంచెస్ 7 ఇంచెస్ అనేది పెట్టుకున్నాను. అంటే 3 పాకెట్స్ అనేది వస్తాయి దీనికి. ఇప్పుడు ఇలాగా 1 ఇంచ్ క్లాత్ తీసుకొని ఇలాగ ఫోల్డ్ చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం మోడల్గా అనేది ఉండాలి ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల. దానికోసం అనేసి ఈ విధంగా అనేది స్టిచ్ చేసుకోవాలి.
ఇటువైపు ఒక స్టిచ్, ఇటువైపు ఒక స్టిచ్ అనేది, ఇటువైపు ఒక స్టిచ్, ఇటువైపు ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అనేది స్టిచ్ చేసుకోవాలా. అదే విధంగా ఇక్కడ కానీ స్టిచ్ చేసుకున్నాము. చూడండి, ఈ విధంగా అనేది స్టిచ్ చేసుకున్నాం కదా మనం. ఇప్పుడు ఇక్కడ పైన కానీ ఇలాగే పెట్టుకున్నాము. ఇలాగా 1 ఇంచ్ వెడల్పుతో క్లాత్ తీసుకొని పొడవు వచ్చేసి 22 కదండి, 22 పొడవే తీసుకోవాలి. ఇలాగా ఒక స్టిచ్ వేసేసుకున్నాం.
విధంగా అనేది స్టిచ్ చేసేసుకున్నాం కదా. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాగా కిందకు అనేది ఈ క్లాత్ని కిందకు ఫోల్డ్ చేసుకొని ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా కిందకు ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్టిచ్, దీనిపైన ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా అనేది స్టిచ్ చేసేసుకున్నాం కదండి. సేమ్ ఇలాగే ఇంకొక క్లాత్ కానీ ఇలాగే స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా రెండు క్లాత్ల్ని ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాగా మనం టూ క్లాత్ని తీసుకున్నాం కదా, ఈ రెండింటిని ఇట్లా సమానంగా ఇలా పెట్టుకుని ఇప్పుడు పాకెట్ స్టిచ్ చేసుకున్నాము. పాకెట్ వచ్చేసి ఇది పైకి ఉండాలి, ఇది కిందకు అనేది ఉండాలి. ఇలాగా సమానంగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా ఇంకో సైడ్ కానీ స్టిచ్ చేసుకున్నాము. ఇలాగా టూ సైడ్ మనం జాయిన్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలాగా ఈ పాకెట్స్ ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. ఒక ఇలాగా స్టిచ్ అనేది ఇటువైపు ఒక స్టిచ్, ఇటువైపు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కానీ ఇటువైపు ఒక స్టిచ్, ఇటువైపు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. స్టార్టింగ్ రబ్ చేసుకోవాలి.
ఇలాగే ఇటువైపు కానీ స్టిచ్ చేసుకున్నాము. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాగ 1 ఇంచు వెడల్పు, పొడవు వచ్చేసి 22 ఇంచెస్ అండి. ఇలాగ పెట్టుకొని ఇప్పుడు దీన్ని ఎలా కుట్టుకున్నామో అలాగే సేమ్ ఇక్కడ కానీ కుట్టేసుకున్నాము. చూసారు కదండి, ఈ విధంగా అనేది కుట్టేసుకోవాలి. సేమ్ ఇలాగే ఇంకో సైడ్ కానీ స్టిచ్ చేసేసుకున్నాము. చూడండి, 2 సైడ్స్ ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడవును కానీ సేమ్ ఇదే విధంగా ఇక్కడ కానీ స్టిచ్ చేసేసుకున్నాము. ఇలాగా స్టిచ్ చేసుకునేటప్పుడు ఇలా క్లాత్ని కొంచెం కిందికి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కిందికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫోల్డ్ చేసాం కదా, ఇలా తీసుకొని ఇలా తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అనేది స్టిచ్ చేసుకున్నాం. సేమ్ ఇలాగే ఇంకో సైడ్ కానీ స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఫ్రిడ్జ్ కవర్ అనేది స్టిచ్ చేసుకున్నాము, రెడీ అయిపోయింది. నేను మీకు ఫ్రిడ్జ్కి వేసి చూపిస్తాను. చూడండి ఎంత నీట్గా అనేది వచ్చిందో. మనకి బయట తీసుకున్న ఎంత సాటిస్ఫాక్షన్ అనేది ఉండదండి. మనం ఓన్గా స్టిచ్ చేసుకుని వేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ అనేది చాలా బాగుంటుంది. మీకేమన్నా ఐడియాస్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఇప్పుడు ఫ్రిడ్జ్కి వేద్దాము. చూడండి, కరెక్ట్గా అనేది సరిపోయింది.